పుట్టినరోజు జరుపుకుంటున్న మల్లేశ్వర గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుని ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, అన్ని రకాల అన్ని రకాలుగా కూడా రాజకీయంగా కానీ సామాజికంగా కానీ కోరుకున్న కోరికలు నెరవేరి వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మల్లేశ్వరి గారి గురించి ఎందుకంటే ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమం, ఆయన నాయకత్వం, ఆయనలోని నిజాయితీ చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం ఒక ఎత్తు అయితే, ఎన్నికలు అయిన తర్వాత చాలా మంది ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న దాడులు, బెదిరింపులు, లేకపోతే తప్పుడు కేసులకు భయపడుతున్న తరుణంలో నేను ఒకరోజు ఫేస్బుక్లో అబ్జర్వ్ చేస్తే అప్పుడు ఎవరు కూడా స్పందించేవారు కాదు. ఎన్నికలు అయిన వెంటనే రకరకాల భయాలు, ఏదన్నా చేస్తారేమో, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారు. అలాంటి టైంలో రోజు ప్రభుత్వానికి సంబంధించి ఈ ప్రభుత్వానికి చేస్తున్న అన్యాయాల మీద ప్రభు ప్రభుత్వాన్ని ప్రశ్న